హాయ్ ఫ్రెండ్స్, చూడండి చిన్న పార్టీ అయితే స్టార్ట్ చేసాము. చిన్నదండి, పెద్ద ఫంక్షన్ అయితే కాదు, చిన్న పార్టీ అయితే చేసాము. మా ఇంట్లో చిన్న బర్త్డే పార్టీ అయితే చేసామండి. మా బాబు కోసం అయితే చేసిన, ఏదో చిన్నది బాబు కోసం. ఇదిగోండి మా బాబు కనిపిస్తుందో లేదో మరి చూడండి ఎలా రెడీ అయ్యాడో, ఎలా ఉందో మా బాబు. నెక్స్ట్ కామెంట్లో నా హైట్ నా హైట్ వచ్చేసిండు. నేనే మా అబ్బాయి కన్నా కొంచెం తగ్గేస్తా హైటు, చిన్నగుండా మా అబ్బాయి హైట్ పెరుగుతాడు. కానీ ఇప్పుడైతే ఇద్దరం ఒకే లక్కు కింది డౌన్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాడు మా బాబు చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా అబ్బాయికి పన్నెండు వెళ్ళి పదమూడో సంవత్సరం అయితే స్టార్ట్ అయిందండి మా అబ్బాయి బర్త్డే. ఈరోజు అయితే సెలబ్రేషన్ అయితే చిన్న పార్టీ చేసుకుంటున్నాం మా ఇంట్లో వరకు. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం. కేక్ అనేది తీసుకొచ్చాము. కానీ కేక్ కన్నా ముందు ఈరోజు ఐటమ్స్ ఏం చేసామంటే చికెన్ చేసామండి. మా బాబుకి ఇష్టం చికెన్ అంటే వాడికి. ఇంకా మామూలుగా వైట్ రైస్ చేసాము, కొంచెం స్వీట్ అయితే చేసాను మా బాబు కోసము. ఇంకా కేక్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కువ చెప్పడం ఎందుకులేండి మళ్ళీ. ఇదిగోండి చిన్నది మా స్పెషల్ మా అబ్బాయి కోసం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, చిన్నది చూద్దాం. వావ్, సూపర్ ఉందండి. ఇదిగోండి కేకు. మా అబ్బాయి పేరు వచ్చేసి ఖలీద్ అండి. Happy birthday to you, happy birthday to you Khalid.
Happy birthday to happy birthday to you.
Happy birthday to you Khalid.
Happy birthday happy birthday.
Happy birthday Khalid. Thanks mummy. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మా చిన్న అమ్మ బుడ్డ అమ్మకి అవ్వకంట దీనికి.
కొద్దిగా తిన్నాను, అవ్వ పెట్టిందని ప్రేమతో ఎక్కువ తిను వాకు, కొంచెం తిను. ఓకేనా ఫ్రెండ్స్? అవ్వ మా మనవాడు ఇద్దరు బల ప్రేమగా ఉంటారండి మా ఇంట్లో అయితే.
టామ్ అండ్ జెర్రీ లాగా వాళ్ళిద్దరు ఇంట్లో.
ఇద్దరు సెల్లు గురించే కొట్టుకుంటారు కొట్టుకుంటారండి ఇద్దరు. ఒకరు ఈమె సెల్లు తీసుకుంటే వాడికి కావాలి, వాడి సెల్లు తీసుకుంటే ఈమెకు కావాలి. అట్లా మా ఇంట్లో రోజు చిన్న గొడవ అయితే జరుగుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
Happy birthday Khaleel.
Tanveer పట్టుకో, పీకలు పట్టుకో
భయపడుతుందిలే.
తన్వీరు.
భయపడుతున్నాడు.
Happy birthday Khaleel.
Cake కోసం మా బుడ్డమ్మాయి కూడా చూస్తా ఉంది. కేక్ మన మేము ప్రతి ఒక్కరం పెట్టే కొద్దీ ఆమె కూడా నాకు కూడా కొంచెం పెట్టడంటే ఆమె పెడతనే ఉన్నామండి, తినిపిస్తూనే ఉన్నాం. కానీ ఇంకా కొంచెం పెట్టాలని ఇంట్రెస్ట్ దానికి. పప్పి పెట్టు అన్నకు, పప్పి పెట్టు అన్నకు, పప్పి. హాయ్.
Hi.
ఇదిగోండి ఇక్కడ మా మనవడు ఉండేది ఫోటోలలో. ఆడ పైన వచ్చేసి మా అత్త మా మామ, మధ్యలో కింద వచ్చి మా సెంటర్ వచ్చేసి మా ఫోటో అండి, ఫ్యామిలీ ఫోటో. ఇక్కడ మా మనవడు, ఇక్కడ కొంచెం మా మనవడు నుంచి పైకి అయితే మా కొడుకు అండి. ఇక్కడ మా అమ్మ మా నాన్న ఫొటోస్. ఇట్లయితే ఫొటోస్ అయితే ఇట్లా మా ఇంట్లో అయితే సెట్ చేసాం ఫ్రెండ్స్. ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా చిన్న ఇంటికి కొంచెం ఇట్లా చిన్న ఇంట్లో సామాన్ అయితే ఎక్కువ ఉందండి మాకు, ఇంట్లో మాత్రం చిన్నది.
పాప కోసం
ఎట్లా తిట్టు సర్దుకొని పోవాలండి ఇప్పుడు ప్రస్తుతానికి.
వచ్చేంత వరకు ఉండదు, నేను నేర్పిస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న ఇంటికి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో చిన్న వీడియో, చిన్న బర్త్డే పార్టీకి ఎలా సెట్ చేసామో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గులాబీ ఉండదు, రావుతులు రెండు అయిపోతాయి. ఆయన కూర్చోబెట్టు, ఆయన కూర్చోబెట్టు.
మా అబ్బాయికి ప్రతి సంవత్సరం ఇట్లనే సెలబ్రేషన్ అయితే చేస్తామండి, దేవుడి దయ అంతా.
నాడు.
బుడ్డోడు మా ఇంట్లో ఇంకొకడు. తన్వీరు ఇట్లా చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నానా. అదిగో హాయ్ అని హాయ్ చెప్పు, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి. అది ఈమె చేస్తే రోజు అల్లరి ఇట్లా ఉంటుందండి. తన్వీరు.